లాడు కావాలా నాయినా అంటే వద్దనేవారు ఎవరు చెప్పండి? అందులో తిరుపతి లడ్డు అనగానే తన్మయత్వంతో చేతులు చాపుతారు. తిరుపతి లడ్డూకు ఉన్న ప్రాముఖ్యత దేనికి లేదంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే దీని రుచి, సువాసన ప్రపంచంలో ఏ లడ్డూకు లేదు. అందుకే ఈ లడ్డుకు భౌగోళిక ఉత్పత్తి లైసెన్స్ లభించింది. అంటే దీని తయారు విధానాన్ని ఎవరూ అనుకరించకూడదు. తిరుపతి ప్రసాదాలలో అత్యంత ప్రాచుర్యం పొందినది లడ్డు. తిరుమల యాత్రలో లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించడం, తీసుకువచ్చి స్నేహితులకు, బంధువులకు పంచిపెట్టడం ముఖ్యమైన భాగంగా భక్తులు భావిస్తారు. తిరుమల ఆలయంలో ప్రసాదాలు పల్లవుల కాలం నుండి మొదలయ్యాయట. రెండవ దేవరాయల కాలం నుండి ప్రసాదాల సంఖ్య మరింత పెరిగింది. ఆ సమయంలో మంత్రి అయిన శేఖర మల్లన్న కేవలం ఆలయ ప్రసాదాల కోసమే అనేక దానాలు చేశారట. అయితే లడ్డూలో రకాలు చూస్తే లడ్డూను తెలుగులో లడ్డుకమని, లడ్డువమని అంటారు. సంస్కృతంలో లడ్డుకము, లాడుకము, లట్టికమని పిలుస్తారట. లడ్డూలు ఇళ్లలో, బజార్లో తయారు చేసేవి ఐదు రకాలు ఉంటాయి. ఒకటి బూందీ లడ్డు, రెండు రవ్వ లడ్డు, మూడు తొక్కుడు లడ్డు, నాలుగు బెల్లం లడ్డు, ఐదు బందర్ లడ్డు. శ్రీవారి లడ్డూకు మూడు వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉంది. తిరుమలలో ప్రసాదంగా లభించేవి మూడు రకాలు. ఒకటి ఆస్థానం లడ్డు, గౌరవ అతిథులకు ఇచ్చేది, ప్రత్యేకమైనవి, ఖరీదైనవి. రెండోది కళ్యాణోత్సవ లడ్డు. కళ్యాణోత్సవం, ఆర్జిత సేవలో పాల్గొనే గృహస్థులకు భక్తులు ఇచ్చేది. అటువంటి భక్తులకు ఇచ్చేది ఏడు వందల యాభై గ్రాముల బరువు కలది. మూడోది ప్రాక్తం లడ్డు. వీటిని సాధారణ దర్శనానికి వచ్చే భక్తులకు ఇచ్చేది నూట నలభై నుంచి నూట డెబ్బై గ్రాముల వరకు ఉంటుంది. పంతొమ్మిది వందల నలభైలో లడ్డు సైజు పెద్దదిగా ఉండి రేటు ఎనిమిది అణాలు ఉండేది. ఆ తర్వాత రెండు రూపాయలైంది, తర్వాత నాలుగు రూపాయలైంది, తర్వాత ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, నేటికి యాభై రూపాయలు చేరుకుంది. ప్రత్యేక లడ్డూలు రుచిలో ఎక్కువ, ధర కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రసాదాల పరిణామ క్రమాన్ని మనం పరిశీలిస్తే తిరుమలలో భక్తులకు అందజేసే ప్రసాదం పూర్వం తిరుప్పొంగం అనేవారు. సాలు శకం పద్నాలుగు వందల యాభై ఐదులో సుఖీయం అప్పం ప్రవేశపెట్టారు.
సాలు శకం పద్నాలుగు వందల అరవైలో వడని ప్రసాదంగా పెట్టారు. సాలు శకం పద్నాలుగు వందల అరవై ఎనిమిదిలో అత్తి రసాన్ని ప్రసాదంగా పెట్టారు. పదిహేను వందల నలభై ఏడు సాలు శకం మనోహర పడి అనే ప్రసాదాన్ని ఇచ్చేవారు. అయితే వడ తప్ప మిగిలినవి నిల్వలేక దూర ప్రదేశాలకు తీసుకెళ్లే వడకే డిమాండ్ ఎక్కువగా ఉండేది. అది గుర్తించిన అప్పటి మద్రాసు ప్రభుత్వం తొలిసారిగా పద్దెనిమిది వందల మూడులో ప్రసాదాలు విక్రయించడం ప్రారంభించింది. అదే తీపి బూంది. పంతొమ్మిది వందల నలభై వచ్చేసరికి తిరుపతి లడ్డూగా స్థిరపడి క్రమక్రమంగా ప్రాచుర్యం పొందింది. బియ్యపు పిండి బెల్లము కలిపి కట్టిన లడ్డూను మనోహరాలని పిలిచేవారు. నేడు లడ్డూలో శనగపిండి మిశ్రమం, పంచదార, యాలకులు, కిస్మిస్, జీడిపప్పు వంటివి కలిపి రూపకల్పన చేస్తున్నారు. లడ్డూ తయారీకి కొచ్చిలోని మార్కెట్లో కొని ఆలయంలోని ప్రత్యేక వంటశాలని పోటు అంటారు, అక్కడ వండుతారు. తిరుమల తిరుపతి దేవస్థానం పోటు వంటశాలలో రోజుకి లక్షా పాతిక వేల లడ్డూలు కార్మికులు తయారు చేస్తారట. ఇప్పుడు ఆ సంఖ్య రెండు పాయింట్ ఎనిమిది లక్షలకి చేరుకుంది. తిరుపతి తిరుమల దేవస్థానం వారు భక్తులకు రెండు వేల పదహారు మే నెలలో కోటి లడ్డూలు పంపిణీ చేసి చరిత్ర సృష్టించారట. లడ్డూ తయారీకి వాడవలసిన సరుకుల మోతాదును దిట్టం అంటారు. రెండు వేల ఒకటిలో సవరించిన దిట్టాన్ని అనుసరిస్తున్నారు. దీనినే పడితర దిట్టం స్కేలు అంటారట. పడి అంటే యాభై ఒక్క వస్తువులు. ఆ ప్రకారము ఉగ్రాణం శ్రీవారి స్టోరు నుంచి వస్తువులు ఇస్తారు. శ్రీవారి లడ్డు తయారైన తరువాత తల్లి వకుళామాత విగ్రహం ముందు కొంతసేపు ఉంచి తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీవారి ప్రసాదం లడ్డూను శ్రీ వైష్ణవ బ్రాహ్మణులచే తయారు చేయిస్తారు. తిరుపతి లడ్డూకు భారత ప్రభుత్వము ప్రత్యేక పోస్టు స్టాంపును విడుదల చేసింది. కాబట్టి ప్రపంచ ప్రసాదాలలో ఏ ప్రసాదానికి లేని ప్రాముఖ్యత తిరుపతి ప్రసాదానికి ఉండబట్టే తిరుగులేనిది తిరుపతి లడ్డు అంటారు. ఓం నమో వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.